రైట్, మరో బ్రేకింగ్ చూస్తున్నాం. విజయవాడ గవర్నర్పేట బాలుడి మిస్సింగ్ కేసు సుఖాంతమైంది. పాత జీజీహెచ్ లో అదృశ్యమైన 2 ఏళ్ల బాలుడు బషీర్ ను కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం కోడూరులో గుర్తించారు. తెల్లవారుజాము 3 గంటలకు బాలుడిని కోడూరు ఇండోర్ స్టేడియం సమీపంలో కనుగొన్నారు. బాలుడిని బురదలో పడేసి వెళ్లిపోయినట్లు తెలుస్తోంది. సీసీ కెమెరాల ద్వారా గుర్తించి కృష్ణా జిల్లా ఎస్పీ గంగాధర్రావుకి సమాచారం అందించారు విజయవాడ పోలీసులు. ఎస్పీ ఆదేశాల మేరకు కోడూరు పరిసర ప్రాంతాల్లో పోలీసులు జల్లెడ పట్టి బాలుడిని బురదలో గుర్తించారు. బాలుడి దేహం బురదమయం కావడంతో పోలీసులు అతనికి స్నానం చేయించారు. గవర్నర్పేట సిఐ నాగమురళికి బాలుడిని అప్పగించారు. రైట్, ఇక విజయవాడ గవర్నర్పేట బాలుడి మిస్సింగ్ కేసు సుఖాంతమైంది. పాత జీజీహెచ్ లో అదృశ్యమైన 2 ఏళ్ల బాలుడు బషీర్ ను కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం కోడూరులో గుర్తించారు. తెల్లవారుజాము 3 గంటలకు బాలుడిని కోడూరు ఇండోర్ స్టేడియం సమీపంలో కనుగొన్నారు. బాలుడిని బురదలో పడేసి వెళ్లిపోయినట్లు తెలుస్తోంది. సీసీ కెమెరాల ద్వారా గుర్తించి కృష్ణా జిల్లా ఎస్పీ గంగాధర్రావుకి సమాచారం అందించారు విజయవాడ పోలీసులు. ఎస్పీ ఆదేశాల మేరకు కోడూరు పరిసర ప్రాంతాల్లో పోలీసులు జల్లెడ పట్టి బాలుడిని బురదలో గుర్తించారు. బాలుడి దేహం బురదమయం కావడంతో పోలీసులు అతనికి స్నానం చేయించారు. గవర్నర్పేట సిఐ నాగమురళికి బాలుడిని అప్పగించారు.